కర్ణాటక రాష్ట్రంలోని బెంగళూరులో ఆల్ ఇండియా భారతీయ కాపు ఐక్యవేదిక ఆధ్వర్యంలో ఈ నెల ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగో తేదీలలో ప్రత్యేక సమావేశాలు నిర్వహిస్తున్నారు.
ఆల్ ఇండియా భారతీయ కాపు ఐక్య వేదిక
ఐక్యవేదిక అధ్యక్షులు డాక్టర్
ఇరవై తొమ్మిది రాష్ట్రాలలో ఈరోజు కాపులు వివిధ పేర్లతో పిలువబడుతున్న కాపులందరినీ ఒక యూనిటీ చేయడం కోసం ఈ భారతీయ కాపు ఐక్య వేదిక ఏర్పాటు చేయడం జరిగింది.
కొండ దేవయ్య పటేల్ గారు, అలాగే డాక్టర్ జాలే వాసుదేవ నాయుడులు ఆధ్వర్యంలో నిర్వహించిన ప్రెస్ మీట్లో వారు మాట్లాడారు.
మరి ఈ ఈరోజు ఈ బెంగళూరులో మూడు రోజులు ముఖ్య సమావేశాలు ఈ బెంగళూరు కేంద్రంగా నేను ఇక్కడ హైదరాబాద్ నుంచి ఇక్కడికి ఈరోజు రావడం జరిగింది. మరి ఈ కార్యక్రమం ఈ ప్రెస్ మీట్లో కార్యక్రమంలో పాల్గొన్న నేను తెలంగాణ మున్నూరు కాపు సంఘం రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ కొండదేవయ్య పటేల్, మరి భారతీయ కాపు ఐక్య వేదిక అధ్యక్షులుగా ఈరోజు ఈ సంఘంలో ఉన్నాను. దీనికి మన కర్ణాటక బలిజ సంఘం అధ్యక్షులు టి వేణుగోపాల్ నాయుడు గారు దీనిలో చైర్మన్గా ఈ భారతీయ కాపు ఐక్య వేదికలో ఉన్నారు. తులసి రామచంద్ర ప్రభు ఆంధ్రప్రదేశ్ నుంచి వారు గౌరవ అధ్యక్షులుగా ఉన్నారు. మరి ఈ దీనిలో సెక్రటరీగా నేషనల్ సెక్రటరీగా హరి మన పొగాకు హరి రాయల్ గారు ఉన్నారు. మరియు దీనిలో ఒక సెక్రటరీగా ఎస్పీ శ్రీని మన శ్రీనివాస్ గారు ఉన్నారు. మరి ఈ కార్యక్రమంలో మన డాక్టర్ జాలి వాసుదేవ నాయుడు గారు కూడా రావడం జరిగింది. పసుపులేటి పరమేశ్వరరావు కూడా ఈ కార్యక్రమంలో ఈరోజు ఈ ప్రెస్ మీట్ కార్యక్రమంలో ఉన్నారు. మరి ముఖ్యంగా ఈ నేను హైదరాబాదులో తెలంగాణలో గత రెండు దశాబ్దాల నుంచి కూడా మున్నూరు కాపులు కాపులు అక్కడ ఉన్న వాళ్ళందరి కోసం కూడా పనిచేస్తూ ఈరోజు ఒక కమ్యూనిటీ ఒక ఐక్యతగా తీసుకురావడం జరిగింది. అలాగే ఆంధ్రప్రదేశ్లో కూడా ఈరోజు మనము అక్కడ ఎక్కువ ఈరోజు ఎలక్షన్లో చూస్తే ఇరవై ఒక్క మంది ఎమ్మెల్యేలు ఇరవై మూడు మంది గెలుస్తున్నారు టీడీపీ అండ్ జనసేనలో. మరి పవన్
ఢిల్లీకి వెళ్ళి పిఎం మోడీని కూడా కలవాలని సబ్జెక్ట్ కాదు.
బెంగళూరులో బెంగళూరులో కూడా సుమారు ఇక్కడ బలిజ కాపు సంఘంకి ఐదు వందల కోట్ల రూపాయల ఆస్తి ఉంది. దానికి అధ్యక్షులుగా పెరికల్ మన సుందర్ గారు అధ్యక్షులుగా ఉన్నారు. ఇక్కడ మరి బలిజ కాపు సంఘం అధ్యక్షుడిగా వేణుగోపాల్ నాయుడు గారు ఉన్నారు. ఈరోజు ఆయన ఆల్ ఇండియా చైర్మన్ కూడా ఇప్పుడు కాపు కమిటీలో నేను అధ్యక్షుడు, వారు చైర్మన్ గా ఉన్నారు. మరి మేమందరం కూడా మరి అన్ని రాష్ట్రాల్లో కూడా మన వాళ్ళకి ఆస్తులు ఏమున్నాయి, మనం ఎలా పరిరక్షించుకోవాలి, ఇంకా రేపొద్దున ప్రతి స్టేట్ గవర్నమెంట్ ద్వారా మనము మనము ఎన్నో మన పిల్లలు చదువుకోవడానికి హాస్టల్స్ బిల్డింగ్ జిల్లాల లెవెల్లో ఏర్పాటు చేసుకోవడం కోసం ప్రతి జిల్లాలో కూడా ప్రయత్నం అనేది కావాలి. మరి ఏదైతే ఇరవై తొమ్మిది రాష్ట్రాలలో ఉన్న అందరినీ పిలుచుకొని ఒక సన్మానం చేసిన తర్వాత మరి మన ఏదైతే భారతదేశ ప్రధానమంత్రి మూడు సార్లు ఒక అట్టెగా ఎన్నికైన ప్రధానమంత్రి గారిని మరి కలిసి సుమారు ఇరవై తొమ్మిది రాష్ట్రాలు ఇరవై ఐదు కోట్ల మంది మేము కాపులం ఉన్నాం. తప్పకుండా మాకు మరి ఏదైతే కేంద్రంలో మనకు రాజకీయంగా కానీ మన అన్నింటిలో మాకు ప్రాధాన్యత ఇవ్వాలనేది ఇరవై తొమ్మిది రాష్ట్రాల అధ్యక్షులందరము మరి మా ఎమ్మెల్యేలు, ఎంపీలందరి సహకారంతో వారిని కలిసి ఈ కాపులందరికీ ఒక న్యాయం జరిగే దిశగా మరి వెళ్తాము. ఎందుకంటే ఆల్రెడీ ప్రధానమంత్రి మోడీ గారు మా పవన్ కళ్యాణ్ గారికి, మా కాపు సోదరుడు పవన్ కళ్యాణ్ గారికి మరి వారు రెండో ప్రాధాన్యత ఇచ్చినారు. అలాగే మాకు ఈ భారతదేశంలో ఉన్న కాపులందరూ కూడా మరి రెండో ప్రాధాన్యత ఇస్తారని ఆశిస్తూ ఈ మూడు రోజుల ముఖ్య సమావేశాల తర్వాత మళ్ళీ మీ అందరితోని మాట్లాడతాను తెలియజేస్తే, ఈ ప్రెస్ మీట్ కార్యక్రమంలో పాల్గొన్న సీనన్నకు, వాసుదేవనాయుడు గారికి, హరిరాయల్ గారికి, పరమేశ్వర్ గారికి ప్రత్యేకంగా నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. జై కాపు, జై జై కాపు.
జై కాపు.